ఈరోజు వంట అన్నం అయితే అయిపోయింది కానండి, కూర వండలేదు. పన్నెండు టైం చూస్తే పన్నెండు అయిపోయింది. కూరగాయలు ఏమున్నాయా అని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే రెండు దోసకాయలు చిన్నవి దొరికాయి. వాటిని ఇలా కట్ చేసుకున్నాను. దోసకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. వీటిని తాలింపు వేస్తాను. ఇవాళ వెరైటీగా వెరైటీ దాంట్లో చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు చెప్పాను కదండి, ఎప్పుడు కూడా గిన్నెలోనే వండేదాన్ని, ఇప్పుడు గిన్నెలో కాకుండా కుండలో వండుతాను చూడండి. ఈ కుండ ఎలా వచ్చిందంటే, పోయిన వారంలో మా పిల్లలు కుంట సంతకు తీసుకువెళ్ళారు. ఆ సంతలో అన్నీ కూడా కూరగాయలు, తర్వాత మనకి సమ మనకి అన్నీ దొరికే ఉన్నాయి. కానీ కుండ నాకు కొత్తగా అనిపించింది, నాకు తీసుకోవాలనిపించింది. అక్కడ నుంచి కుంట సంతలో నుండి కుండను కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. మరి దీంట్లో నేను దోసకాయ కూర చేస్తున్నాను చూడండి. మొదటగా నూనె వేసాను. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలని రెడీగా పట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. అది కొంచెం వేగాక మిగిలిన వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయాయి. ఎలా సౌండ్ వస్తుందో చూడండి. వీటిలో కాస్త కరివేపాకు, మా ఇంట్లో కరివేపాకు చెట్టు లేదండి, వారానికి ఒకసారి తెచ్చి పెట్టుకుంటాం. కొంచెం వాడిపోయింది, అయినా వేస్తున్నాను. దీంతో పాటు కస్తూరి మేతి కూడా ప్రతి కూరలో వేస్తానని చెప్పాను కదా, దీనిలో కూడా వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మాకైతే స్మెల్ వేసిన వెంటనే ఆయిల్ కాగింది కదా, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఉల్లిపాయలు వేగిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, దోస దోసకాయ ముక్కలు వేస్తున్నాను. రెండు చిన్న దోసకాయలండి, పెద్దవి కూడా లేవు, కూరగాయలు ఏం లేవు ఇంట్లో. ఫ్రిడ్జ్ తీస్తే మాత్రం ఈ రెండు దోసకాయలే కనపడ్డాయి. సరే ఈ పూటకి ఇలా కానిచ్చేద్దామనేసి ఈ రెండు దోసకాయలు తీసి పొట్టు తీసి కోసి తాలింపు వేస్తూ మీకు చూపించాలని అనుకున్నాను. చూడండి వేసాను. నేనైతే ఎప్పుడు కుండలో వండలేదండి, ఇదే మొదటిసారి. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ దోసకాయ కూడా మరి మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు చల్లినట్లయితే తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఉప్పు వేస్తున్నాను.
నాకైతే చాలా ఇష్టం అండి దోసకాయ కూర. మా బాబు అయితే అసలుకే తిండు. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు పసుపు వేస్తున్నాను కొంచెం. ఆల్రెడీ ఉప్పు ఇంతకు ముందే వేసాను. దోసకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. చూడండి, ఇప్పుడు ఇది వేసాను కదా, వెంటనే ఎల్లిపాయలు దంచి వేస్తానండి. ఇదిగోండి చిన్న రోలు, మీకు చెప్పాను కదా నా ఇంట్లో చిన్న రోలు కిచెన్లో ఉంది. ఇదిగోండి వెల్లిపాయలు, వీటిని దంచి ఎక్కువ అక్కర్లేదండి, కచ్చిపిచ్చి దంచితే చాలు. ఇవి వేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, వెల్లిపాయలు వేసేసాను. వెంటనే కారం కూడా వేస్తే స్మెల్ బాగుంటుంది. చూడండి, కారం కూడా వేస్తున్నాను. మేము కారం ఎక్కువ తినమండి, అందుకే తక్కువ వేస్తున్నాను. ఒకసారి కలిపి వెల్లిపాయలు వేసేసరికి మంచిగా వస్తుంది స్మెల్. చూడండి, ఒక్క నిమిషం అలా ఉంచి దీంట్లో టమాటా వేస్తాను. ఇదిగోండి, దగ్గరికి మంచిగా చక్కగా చూడండి నూనె పైకి తేలుతుంది. మరి ఇప్పుడు టమాటా వేస్తాను చూడండి. చిన్న టమాటాలు ఒక మూడు కట్ చేసుకున్నాను, ఇంట్లో కలుపుతున్నాను. కలిపి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మనం మూత పెట్టుకున్నట్టయితే అది మెత్తగా మగ్గిపోతుంది టమాటా. అప్పుడు కూర గుజ్జు గుజ్జుగా తయారవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, దోసకాయ టమాటా కర్రీ అయిపోయింది. ఎంత చక్కగా ఉందో. ఉప్పు కారం టేస్ట్ చూస్తే సరిపడా ఉన్నాయి చక్కగా. నాకైతే నచ్చినట్లుగా కొంచెం పుల్ల పుల్లగా ఉంది. నేనైతే దోసకాయ కూర వండిన రోజు కడుపు నిండా అన్నం తింటాను ఫ్రెండ్స్. మటన్ చికెన్ కంటే ఇదే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో.